పీపుల్స్ ప్లాజాకు బతుకమ్మ పేరు, అధికారంలోకి రాగానే బతుకమ్మ ప్లాజాగా మారుస్తామంటూ తెలంగాణ తల్లి చేతిలో మళ్ళీ బతుకమ్మ చూసేదాకా పోరు కేటీఆర్. నాకు కూడా అది చాలా ఇష్టం, డెఫినెట్ గా ఉండాల్సిందే. బతుకమ్మనో బోనమో మన అస్తిత్వం, అది తెలంగాణ అస్తిత్వం. ఆ రెండిట్లో ఏదన్నా ఒకటి ఉండాలి. గతంలో బతుకమ్మ ఉంటుండే, తెలంగాణ తల్లి ఇట్లనే ఉండాలి, వజ్రాల కిరీటం పెట్టుకోవాలి, వజ్రాల హారం వేసుకోవాలి, వడ్డానం పెట్టుకోవాలని నేనేం కోరుకుంటలేను. సామాన్య తెలంగాణ తల్లి విగ్రహాన్ని నేను యాక్సెప్ట్ చేసిన, కానీ చేతుల బతుకమ్మ ఉంటే ఏమైతుండే? ఈ దొంగలు చేతుల బతుకమ్మను తీసేసారు, బతుకమ్మ చీరను కూడా లేపేసారు. ఇప్పుడు చూడు, బతుకమ్మ చీరను ఉందా? వచ్చినాయా? ఇప్పుడు రెండు పండగలే. సరే, ఫస్ట్ పండుగ అంటే వాళ్ళు అప్పుడే అధికారంలోకి వచ్చారు కాబట్టి, సెకండ్ పండుగ మొన్న జరిగిన దానికి ఖచ్చితంగా ఇస్తామని చెప్పారు. చేనేత కార్మికులందరికీ కూడా ఇచ్చినాం, టైంకి ఇంకా రాలేవని చెప్పి పోయినసారి ఒక్కటి కాదు రెండు ఇస్తామన్నారు. ఈసారి రెండు కాదు ఒకటి కాదు అసలు సున్నా. నిజంగా ఇప్పుడు వస్తాయంటే కూడా నమ్మకం లేదు. ఇగో అందుకే ఇగో బతుకమ్మ ఇక్కడ ఇంకా చూడండి, భాషా సంస్కృతిని గర్వంగా నిలపాలనే కేసీఆర్ తప్పించారు అంటూ. నిజంగా చేతుల బతుకమ్మ ఉండాలి, ఉంటేనే మంచిది. లేకుండా సామాన్యంగా వరి కంకులు అవి పెట్టిండ్రు, అందులో తప్పేమంటలేదు. బట్ ఒక చేతిలో ఖచ్చితంగా బతుకమ్మ ఉండుంటే తెలంగాణకి మనకి అంతకు మించిన పండుగ లేదు. మన ఆడబిడ్డలకి అది ఎంత గొప్ప గౌరవం అంటే అట్లాంటి గౌరవాన్ని మనము ఎందుకు తీసేసుకోవాలి? ఇలా అది తీసేసిర్రు, బతుకమ్మ చీరలు తీసేసిర్రు, ఆ పేరు కూడా ఇందిరమ్మ చీర అని పెడతారట. అందుకే కొందరు కామెడీ చేస్తా ఉన్నారు, మూడు రంగుల చీర అయితే ఇయ్యరు కదా అంటా ఉన్నారు. కాంగ్రెస్ కండువా లెక్క ఉండే మూడు రంగుల చీర అయితే ఇయ్యరు కదా. నిజంగా మీరు ఆ పేరు కూడా మార్చడం, బతుకమ్మ చీర అని పెట్టింది కదా, కేసీఆర్ చీర అని ఎక్కడ లేదు కదా, అది ఎక్కడ లేదు కదా. కేటీఆర్ చీరను కవిత చీరను పెట్టలేదు కదా, పెట్టింది బతుకమ్మ చీర. బతుకమ్మ విగ్రహంలో బతుకమ్మ లేకుండా చేసి చీరలో కూడా బతుకమ్మ పేరు లేకుండా చేస్తా అంటే ఎట్లా? ఇంకా చూడండి ఇక్కడ బీఆర్ఎస్ ఆధ్వర్యంలో జరిగిన బతుకమ్మ వేడుకల్లో కేటీఆర్, తెలంగాణ రైతులకు కాంగ్రెస్ ద్రోహం, ప్రజలకు బీజేపీ మోసం, యూరియా అడిగితే థర్డ్ డిగ్రీ, ఇదేనా మొహబ్బత్ కి దుకాన్, నిప్పులు చెరిగిన కేటీఆర్, బీఆర్ఎస్ పార్టీలో పలువురు చేరిక అంటూ ఇక ఇక్కడ తను అన్నటువంటి మాట, మరి యూరియా అడిగితే థర్డ్ డిగ్రీ చేస్తారా? ఇప్పటికి ఇయ్యాలటికి కూడా నేను ఇంకొక బ్రదరు ఒక రిపోర్టర్ అయినా వేరే ఛానల్లా అడుగుదాం, తను కూడా ఇలా క్యూలో నిలబడ్డా అని పెట్టిండు. ఒకసారి తనతో మాట్లాడదాం, నిజంగా ఏమైంది, ఆయన ఊరేంది, ఆ కథ ఏంది. ఆయన ప్లస్ టీవీ రిపోర్టరు. నగేష్ భాయ్, నువ్వు లైవ్ లో ఉన్నావు, లైవ్ లో ఉన్నావు. అయితే విషయం ఏంటంటే, మాట్లాడగలుగుతావా ఒక నిమిషం? విషయం ఏంటంటే, నాకు నీ స్టేటస్ చూసిన నేను పొద్దున, రాత్రిపూటగా చంటి బిడ్డను ఎత్తుకొని ఆ తల్లి, మరి అది ఏ ఊరు, మీ ఊరా, ఏంది, ఏం జరిగింది చెప్పవా జరా?
అది యూరియా కోసం, యూరియా వస్తుందని చెప్పేసి ఇన్ఫర్మేషన్ రాగానే ఆల్మోస్ట్ 12:30 కన్నా కొంతమందికి ఇన్ఫర్మేషన్ అయింది. నేను పడుకొని ఉన్నా, మా అమ్మ మా బ్రదర్ కూడా యూరియా కోసం లైన్ కట్టడానికి వెళ్ళారు.
అయ్యో, ఏ ఊరు మీది, ఎక్కడ, ఏ జిల్లా?
సిద్దిపేట డిస్టిక్, అక్బర్పేట భూంపల్లి మండలం, Bhumpally village,
Siddipet district, okay.
అయితే యూరియా కోసం అని చెప్పేసి మా అన్న మా బ్రదర్ వెళ్తే, నేను ఆ టైంలో ఎక్కడికి వెళ్తున్నాను లేదు చూసేసరికి యూరియా కోసం వెళ్తున్నాం అని చెప్పేసి చెప్పారు. తీరా అక్కడికి వెళ్ళాక ఫోన్ చేసిర్రు, ఒక మనిషికి ఒకటే ఇస్తారంటే నువ్వు కూడా రా, మనకు కొంచెం అవసరం ఉంది అని చెప్పేసరికి సరే తీ అని చెప్పేసి నేను కూడా అక్కడికి వెళ్ళి చూసేసరికి ఒక్కొక్కరు చంటి పిల్లల్ని వేసుకొని
రాత్రి పూట.
ఆ రాత్రి
కాదు, నువ్వు జర్నలిస్టు మరి మీడియా రిపోర్టర్వి, నువ్వు చెప్పుంటే నీకు ఇయ్యకపోదురా అంటే అట్లా అడగలేదు ఎవరిని అధికారుల్ని?
అడిగే ప్రయత్నం చేయలేదు వాస్తవానికి. ఎందుకంటే అక్కడ వాళ్ళని చూసినాక అందరు కూడా అది వ్యవసాయం కోసమే, అవసరం కోసమే అక్కడ అంతమంది
ప్రజలు చూస్తేనే బాధ అనిపించి నీ రికమెండేషన్ ఏం వాడలేదు.
వాడలేదు. అది పక్కన పెడితే పోలీసులు కూడా వాళ్ళ పైన దురుసుగా మాట్లాడుతారు.
అవునా? పోలీసులు
రైతుల పైన దురుసుగా మాట్లాడుతారు, ఇష్టానుసారంగా మాట్లాడే ప్రయత్నం చేస్తారు. వాళ్ళని ఆల్రెడీ నేను అడిగే ప్రయత్నం చేసిన, వాళ్ళని వీడియో తీసే ప్రయత్నం కూడా చేసిన.
ఏమంటారు?
వీడియో తీసుకున్నా ఏం తీసుకున్నా ఏం పరక్ పడదు, కానీ నువ్వు దూరం వెళ్ళు, ఇవేం నడవదని చెప్పి చెప్తా ఉన్నారు. అయితే నాకు అక్కడ వీడియో తీసుకోవాలని ఎందుకు వచ్చిందంటే ఆ సీరియల్ నెంబర్లు పోలీసులే స్వయంగా రాస్తారు.
ఆహా, ఓకే.
ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పోలీసుల బంధువులకు కావచ్చు, కొంతమంది బడ నాయకులకు కావచ్చు, ఎట్లాంటి లైన్లు ఎట్లాంటి వెయిటింగ్ లేకుండా దాదాపు పదుల సంఖ్యలో ఎకరాలు ఉన్న వాళ్ళకేమో యూరియా అందుతుంది. కానీ ఎకరా 2 ఎకరాలు ఉన్న వాళ్ళు మాత్రం ఇంకా లైన్ లోనే వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
ఓకే.
అడిగే ప్రయత్నం చేస్తే కూడా వాళ్ళు వాస్తవానికి దురుసుగా మాట్లాడుతారు. మనం అక్కడ మనం రిపోర్టర్ ఇది అంతేం చెప్పలేను.
కానీ ఎంత దారుణము అంటే అర్ధరాత్రి పోయి టోకెన్ల కోసం నిలబడి అసలు ఏమైపోయింది అసలు రైతుల బతుకు? యాడికి తీసుకొచ్చి పెట్టారు పోలీసులు టోకెన్లు పంచుడు, పోలీసు వాళ్ళు పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి టోకెన్లు ఇచ్చుడు, అంత ఆగమాగం చేస్తా ఉన్నారు. ఇది గతంలో ఎప్పుడన్నా ఉండేనా? అమ్మ గిట్ల ఏమనుకుంటారు ఇంటికాడ ఊళ్ళో?
ఏమనుకునేదన్నా గతంలో అయితే వాస్తవానికి కేసీఆర్ హయాంలో యూరియా సమస్య ఏం లేదు అని చెప్పేసి ప్రతి ఒక్కరు అంటారు,
అందరూ అంటారు. అది ఉన్న నిజం కూడా, అది వాస్తవం కూడా ఒప్పుకోవాల్సిందే.
అది గ్రౌండ్ ఫ్యాక్ట్. అది
కేసీఆర్ గొప్పతనం అని కూడా కాదు, కానీ అప్పటి ప్రభుత్వ నిర్ణయం అనుకోవాలి మనం.
అవును,
అప్పటి ప్రభుత్వము అప్పటి అధికారులు నిజంగా బ్రహ్మాండంగా అరేంజ్ చేశారు. వాళ్ళే అధికారులు. ఇప్పుడు ఎవరి మిస్టేక్ ఎవరి తప్పిదం వల్ల ఇలా ఈ నష్టం మరి ఇబ్బంది?
ఇలా అధికారులు రైతులతోటి సంబంధం లేకుండా ఇష్టానుసారంగా అప్పుడు చాలా మందికి ఇచ్చిరన్న యూరియా వచ్చింది. కానీ వాళ్ళకు నచ్చిన వాళ్ళకు ఎట్లాంటి లిమిట్ లేకుండా ఇచ్చేసారు. అది ఇప్పుడు కొంత కొరత చూపిస్తుంది. అదే కాకుండా సెంట్రల్ నుండి కూడా రావాల్సినటువంటి యూరియా రాకపోవడం రెండు కూడా
సెంట్రల్ నుంచి తెచ్చుకోవాల్సింది రైతులు కాదు కదా, పోయి వీళ్ళే కదా అరేంజ్ చేయాల్సింది, రాష్ట్రమే కదా. నువ్వు కూడా లైన్ లో నిలబడి నువ్వు పెట్టిన వీడియో అండ్ అక్కడ చంటి పాపతో ఒక తల్లిని చూసి అరే అసలు నువ్వు నిలబడి అవసరమైతే వాళ్ళందరికీ ఇప్పించేటోడివి కదా, ఎందుకు నీకే ఇట్లాంటి అవస్థ వచ్చింది అనుకున్నా నేను.
అది మాట్లాడే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు క్లియర్ చెప్పిన ఎవరెవరైతే వచ్చారో ఈ టైంలో ఇయ్యకపోతేనేమో మార్నింగ్ అని చెప్పండి. ఈ ఇన్ఫర్మేషన్ లీక్ అయింది ఎవరి నుండి? అధికారుల నుండి.
అంతే కదా మరి.
అధికారులు నైట్ చెప్పడం వల్లనే సరే ప్రొద్దున పోతే దొరుకుతుందో దొరకదో అన్న భయంతో అంత ఒకవైపు వర్షం కూడా పడుతుంది. నేను వాస్తవానికి ఏవోతో మాట్లాడే ప్రయత్నం చేసిన, ఆ చంటి పిల్లని ఎవరైతే ఎత్తుకుర్రో ఆమెకి ఇవ్వండి అన్న అని చెప్పి
ఆమెకి ఇయ్యాలి కదా. పాపం గా రాత్రి వచ్చింది ఆమె.
ఆయన దృష్టిలో కూడా లేదని చెప్పిండు. ఆయన నేను చెప్పగానే స్పందించిండు ఏవో.
స్పందించి ఆమెను లైన్ లేకుండా డైరెక్ట్ ఆమెను పంపించేసారు.
అదే అదే అదే.
ఇది కాకుండా ఒక ఇంట్లో నలుగురు ఉంటాయి అంటే సంచి ఒక వ్యక్తికి ఒకటే సంచి వస్తుంది.
ఒకటే సంచి, అది ఎరక. ఇప్పుడున్న పరిస్థితి అదే.
ఇంట్లో 5 ఏళ్ల పిల్లలు, 3 ఏళ్ల పిల్లలు, 2 ఏళ్ల పిల్లలు ఎవరున్న వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని కూడా లైన్ లో పెట్టుకొని నిలబడతారు.
ఒరే, ఇదో పెద్ద కథ అయిపోయింది కదా. ఇక నాకు తెలిసి ఇప్పుడు నువ్వే లైవ్ లోకి రావాల్సి వస్తుందేమో. ఇక నువ్వు ఊరికి వచ్చినాక జరగాలు మా రైతులందరికీ ఆ గోస చెప్దాం బాధ. లైవ్ లోకి రా జరా నగేష్.
ఓకే ఓకే
ఓకేనా? ఇది రాష్ట్రంలో పరిస్థితి చూసిరు కదా. ఎంత దారుణంగా ఉందంటే రిపోర్టర్ ఆయన ఒక జర్నలిస్టు, సరే తనకి ఏదో అంటారు కదా అక్కడ రెఫరెన్స్ యూజ్ చేసో రికమెండేషన్ యూజ్ చేసో ఒక సంచి తీసుకోగలిగినప్పటికీ కూడా అక్కడ చూస్తే పరిస్థితి దారుణంగా ఉంది. టోకెన్లకు కొట్టుకునే పరిస్థితి, నూక్కునే పరిస్థితి, పోలీసు వాళ్ళు బెదిరించుకుంటా తమాషాలు చేస్తారు. ఇప్పుడు చూడు, థర్డ్ డిగ్రీ గురించి ఇక్కడ కలిసింది కదా, ఇక్కడ చూసినాం కదా, ఆయనని దారుణాతి దారుణంగా కొట్టిర్రు. అయితే నిజంగా మామూలు అవస్థ కాదు అది ఆయనది. ఆయన ఏడుస్తుంటే ఆ వీడియో చూస్తుంటే మనకు మస్తు బాధ అవుతుంది అసలు. సో ఇక దాంతోపాటు ఇక్కడ బతుకమ్మ చీరలు ఈసారి లేనట్టే అనేది ఇక్కడ వార్త. సకాలంలో రాలేవన్న మంత్రి సీతక్క 2 ఏళ్లుగా ఇంతే. నాకు తెలుసు కదా, వీళ్ళు బతుకమ్మ విగ్రహంలోంచి ఎట్లయితే తీసేసిండ్రో చీర కూడా తీసేసారు వీళ్ళతో కాదు. అప్పుడే ఆ దొంగలు అది లేపేసి ఇది కూడా లేపేస్తారు అని ఎట్లయితే అన్నామో, ఇలా గొప్ప చెప్తిరి కేసీఆర్ సకా ఇయ్యకపాయ మేము మంచిగా ఇస్తాం, మేము నెంబర్ 1 ఇస్తాం, మేము ఇచ్చినట్టు ఎవరు ఇయ్యరు, ఒక్కటి కాదు రెండు ఇస్తాం, ఇక్కత్ పట్టు ఇస్తాము, లేకపోతే ఇంకా ఇంకా ఏవో పట్టు చీరలు ఇస్తాము అన్నట్టుగా చెప్పిన మీరు కలంకారన అలంకారం ఏమో ఉంటాయి కదా ఇక అన్ని రకరకాల పేర్లు. చీర అయితే కష్టమట ఈసారిగా క్లారిటీకి వచ్చేసిర్రు, ప్రజలకు కూడా తెలిసిపోతుంది. సీతక్కని ఒక రిపోర్టర్ అడిగిండు, బతుకమ్మ చీరలు ఇస్తామని చెప్పారు కదా ఏమాయంటే, అవి మేము చేనేత కార్మికులకు ఇచ్చినాం ఇంకా అందలేవు, వచ్చేస్తాయి కొంచెంలో కొంచెం అటు ఇటుగా రావు, అది పక్క ఆమె కూడా తెలుస్తుంది. అందుకోసమే అట్లా చెప్పి చెప్పనట్టుగా వస్తాయా రావా క్లారిటీ మొన్నటి నుంచి చెప్పిర్రు. ఆ పేరు మారుస్తున్నాం ఇందిరమ్మ చీరలు అని ఒకరు, లేలే వచ్చేసినాయి ఇక చూసుకోండి, ఒకటి కాదు రెండు అన్నులు, ఒకలేమో ఈ పండుగ ఒకటి సంక్రాంతికి ఒకటి అని కూడా చెప్పారు. ఇప్పుడు అది లేదు ఇది లేదు ఏది రాదు. చూస్తుంటే ఒక 4-5 రోజులలో పండుగ కూడా వచ్చేసింది దగ్గరికి. ఇంకేమున్నది ఇక 4 రోజులు అయితే అయిపోయా పండుగ దగ్గరకు వచ్చేసింది. ఇంకా మీరు చీరలు ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు పంచుతారు, అసలు అవి వస్తాయా రావా, వచ్చినాయా, అధికారులు ఇచ్చిండ్రా, ఇవన్నీ ఎక్కడున్నాయి? సీతక్క అయితే చెప్పకనే చెప్పింది సరే చీరలు లేవని, అదే విషయాన్ని అక్కడ చెప్పినట్టుగా వార్త ఉంది. అది.